జర్నలిస్టులు ప్రజాస్వామ్య విలువలు కాపాడుతూ ఎన్నికల్లో జరుగుతున్న అవినీతిని వెలికితీసేందుకు కృషి చేయాలని media academy chairman K Srinivas Reddy పిలుపునిచ్చారు. Telangana State Union of Working Journalists T U W I J U Medchal Malkajgiri జిల్లా శాఖ ఆధ్వర్యంలో మంగళవారం ఏ ఎస్ రావు నగర్లోని డాక్టర్ హోమీజే బాబా హాలులో ప్రజాస్వామ్యంలో ఎన్నికలు ఓటు హక్కు అనే అంశంపై సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా Telangana media academy chairman K Srinivas Reddy హాజరయ్యారు. ఆయనతో పాటు ఈ సదస్సుకు గౌరవ అతిథిగా తెలుగు రాష్ట్రాల ఎన్నికల నిఘా వేదిక కన్వీనర్ వివి రావు, ఆత్మీయ అతిథిగా tuwj రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె virahat ali, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మోతే వెంకట్రెడ్డి, రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు రవీందర్ రెడ్డి, మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గడ్డమీద బాలరాజు, దొంతుల వెంకట్రాం రెడ్డితో పాటు పలువురు ప్రముఖులు, మేడ్చల్ జిల్లా జర్నలిస్టులు పాల్గొన్నారు.
నిర్వహించారో తెలియదు కానీ ఈనాడు ఇన్ని దశాబ్దాల తర్వాత జర్నలిస్టుల యొక్క పాత్ర ఎంత ప్రధానమైందో అడుగడుగున ఈరోజు ఇరవై నాలుగు గంటల్లో ప్రతి ఒక్క వ్యక్తి సెల్ ఫోన్లో చూసే వార్తలన్నీ కూడా ఇదంతా కూడా మీ యొక్క కృషి, మీ యొక్క సేవ, దానివల్లే జరుగుతుందని చెప్పడంలో ఏమీ అతిశయోక్తి లేదు. అయితే ఇలాంటి గొప్ప ఒక వృత్తి ప్రవృత్తితో మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టి సమాజాన్ని నిరంతరం చైతన్యం చేయడం ఈ కార్యక్రమానికి మూలంగా కొన్ని సందర్భాల్లో మీకు ఒక స్ఫూర్తి కావాలనేటువంటి ఒక భావనతో ఇలాంటి మీ సంఘం మిత్రులు పెట్టినటువంటి.
మహోత్సవమే పద్దెనిమిదవ లోకసభకు జరిగేటటువంటి లోకసభ ఎన్నికలు. ఇది సంతోషకరమైంది, విచారకరమైంది కాకూడదు. ఎన్నికలంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలే రాజులు కాబట్టి, ప్రజలే పరిపాలకులను ఎన్నుకుంటారు కాబట్టి ఇంతకన్నా మంచి సమయం ప్రజాస్వామ్యంలో పౌరుడికి లభించే అవకాశం లేదు. ఈ ఎన్నికలు ఐదేళ్ల పాటు తమ పరిపాలకులను నిర్ణయించుకునే హక్కును వినియోగించుకునేటటువంటి రైట్, హక్కు మన ప్రజాస్వామ్యము, మన కాన్స్టిట్యూషన్ ఇచ్చినటువంటి ప్రాథమిక హక్కులో ఇదొకటి.
మనకన్నా మన ప్రజాస్వామ్యం నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చింది, అందరికీ తెలుసు. దేశంలో అత్యంత పెద్ద దేశంగా ఉన్నటువంటి అమెరికాలో మన మాదిరిగా రాజ్యాంగం రాగానే అందరికీ ఓటు హక్కు కల్పించలే, అందరికీ ఓటు హక్కు ఇవ్వలేదు. అత్యంత పెద్ద జనాభా కలిగిన భారతదేశమే అడల్ట్ ఫ్రాంచైజ్ అంటే వయోజన ఓటు హక్కు కల్పించిన ప్రజాస్వామ్య అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలో మనదే అగ్రభాగాన ఉంటుంది, అమెరికా కాదు. అమెరికా నాలుగు వందల యాభై నాలుగు వందల ముప్పై సంవత్సరాల స్వతంత్ర దేశంగా ఉంది. మనది డెబ్భై ఐదు సంవత్సరాల చరిత్ర.